చెప్తున్నారు కదా, మీకు సినిమాలో సం మూవీకి సంబంధించి మీకు అనుభవం కూడా ఉందని చెప్పని అంటున్నారు. ఎన్ని ఇయర్స్ ఎక్స్పీరియన్స్ ఉంది మీకు?
సిక్స్ ఇయర్స్ ఉంది, సిక్స్ ఇయర్స్ ఎక్స్పీరియన్స్ ఉంది. దానికన్నా ముందు నేను చాలా కాంటెంట్ తయారు చేశాను.
హ్మ్.
But feature film experience six years.
హ్మ్. ఏం చేసేవారు మీరు past?
నేను associate associate director director direction department.
okay.
I worked as a line producer also, even though I did not get credited, but నా I have wholesome experience on film work flow.
Okay.
So I'm most qualified to review. అంటే ఇప్పుడు రైట్ రివ్యూ రాంగ్ రివ్యూ అని ఉండదు ఎక్కడ.
అవును.
ప్రొఫెషనల్ రివ్యూవర్స్ అనే కాన్సెప్ట్ ఎక్కడ ఉండదు.
హ్మ్.
ఇప్పుడు brain brainless dumb low I Q people ఏదైతే మాట్లాడుతున్నారో, ప్రొఫెషనల్ రివ్యూస్ ఉన్నారు కదా, అంటే ఏంటిది ఏమన్నా ప్రొ అంటే ఏమైనా స్కూల్ ఉందా ఏంటి దానికి?
ఇప్పుడు హ్మ్. అంటే ప్రొఫెషనల్ రివ్యూ రివ్యూవర్స్ అంటే ఆ, అదే.
ఏమన్నా సర్టిఫికేట్ ఏమైనా ఇస్తారా రివ్యూ?
హ్మ్. వాటికేం ఉండవుగా.
అంటే డెంటిస్ట్ సర్జన్ లాగా ఏమైనా సర్టిఫికేట్ ఇస్తారా?
హ్మ్.
నువ్వు ఇంజనీర్ ఇంజనీర్ అయిపోయావు బాబు అని చెప్పి సర్టిఫైడ్ పట్టా ఇచ్చినట్టు ఇవ్వరు కదా.
హ్మ్.
So anybody who can who has an opinion will tell his opinion.
హ్మ్.
So అది జనాలకి, పీపుల్ will decide.
అంతే.
జనాలు డిసైడ్ అవుతారు. ఇప్పుడు మీరున్నారు, మీ ఫ్రెండ్కి ఏదో చెప్తారు, రికమెండ్ చేస్తారు కదా, you're also reviewer.
హ్మ్. హ్మ్. హ్మ్.
అరే ఈ సినిమా చూసాను నాకు ఇది నువ్వు చూడని చెప్తారు. బట్ మీ ఫ్రెండ్ చూసి బాగాలేదని చెప్పొచ్చు, ఎందుకంటే అది ఆయన టేస్ట్, ఇది మీ టేస్ట్.
హ్మ్. హ్మ్. హ్మ్.
అంటే మీరు ఫెయిల్ అయినట్ట?
హ్మ్. అంటే డి డిఫరెంట్ కైండ్స్ అన్నమాట.
మీరు ఫెయిల్ అయినట్టు కాదు కదా, అంటే అంతే.
హ్మ్.
సో ప్రొఫెషనల్ అన్ప్రొఫెషనల్
అంటే ఇప్పుడు సజెష్ సజెషను, రివ్యూ ఇదంతా కూడా డిఫరెంట్ కైండ్సే కదా మరి.
యా అంతే. సో ఈ ఈ సిల్లీ ఆర్గ్యుమెంట్ పనికిరాదు.
హ్మ్.
ప్రొఫెషనల్ అన్ప్రొఫెషనల్ వాళ్ళే ఇవ్వాలి, ఈ వెబ్సైట్ ఇవ్వాలి, అదంతా రిగ్రెసివ్ మోడల్.
హ్మ్. హ్మ్. హ్మ్.
మీరు గ్రో అవ్వాలనుకుంటే ఫీడ్బ్యాక్ తీసుకోండి. వీడికి నచ్చలేదా, మనోడికి నచ్చలేదా, okay let's make a good film next time which will impress him also.
హ్మ్. హ్మ్. ఇప్పుడు ఆ పెద్ద పెద్ద సినిమాలకు గాని, లేదంటే మాక్సిమం సినిమాలన్నిటి కూడా ఆహ్, ఒక టాప్ ఆహ్, రివ్యూ నుంచి వస్తది. ఇప్పుడు great Indiana?
Great Andhra
Great Andhra నుంచి వస్తదని చెప్పనన్నారు. గ్రేట్ ఆంధ్ర నుంచి వచ్చినప్పుడు వాళ్ళ రివ్యూని కంపేర్ చేసుకొని మిమ్మల్ని ఆహ్, అనడం జరుగుతుంది కదా!
ఏదో అన్నారు వాళ్ళు ఎంత రేటింగ్ ఇచ్చారు, వన్ పాయింట్ ఫైవ్, ఈయన ఈడు ఈడు పాయింట్ ఫోర్ ఫైవ్ ఇచ్చాడని ఏదో అన్నారు.
ఆ! అవును.
అదే అంటున్నా నేను, వాళ్ళు రివ్యూ ఇస్తారు వన్ పాయింట్ ఫైవ్ ఇచ్చారు, వాళ్ళు ఏదో టూ పాయింట్ ఫైవ్ ఇచ్చి ఉంటారు ఏదో సినిమాకి బాగుందని, ఆర్ టూ పాయింట్ ఫైవ్ కూడా ఏ బేసిస్ మీద ఇస్తారో తెలియదు మనకి.
హ్మ్. హ్మ్. ఓహ్! అవును.
ఏంటి అసలు బేసిస్ ఏంటి?
హ్మ్.
ఓకే ఓకే ఒక వర్షం పడుతుంది మ్యాచ్, డక్వర్త్ లూయిస్ అని బేసిస్ మీద డిసైడ్ చేస్తారు ఎవరు గెలవాలో వర్షం పడినప్పుడు.
హ్మ్. హ్మ్. అవును.
దీనికి బేసిస్ ఏంటి? నువ్వు ఫార్ములా ఏమైనా ఉందా?
అంతే.
That's basically illogical.
హ్మ్.
నేను I'm mocking at the ratings, అందుకే టమాటోస్ అని పెట్టా. I don't take it seriously.
ఆ! హ్మ్.
నేను నేను నా ఒపీనియన్ని సీరియస్గా తీసుకోండి. నా ఎక్స్పీరియన్స్ ఏం జరిగిందో, it's like a hook. Tomatoes అనేది హుక్.
హ్మ్.
సో వాళ్ళు క్రెడిబుల్ అని ఎలా చెప్తారు మీరు?
హ్మ్.
వా- వాళ్ళదే కరెక్ట్ రేటింగ్ అని ఎలా చెప్తారు? వాళ్ళ రేటింగ్స్ కూడా ఫెయిల్ అయిన రోజులు ఉన్నాయి కదా.
అంతే. అంతే.
ఫండమెంటలీ రేటింగ్స్ ఫెయిల్ అవ్వడం, రివ్యూస్ ఫెయిల్ అవ్వడం అనేది ఉండదు.
హ్మ్.
It's individuals opinion, ఆ ఇన్స్టిట్యూషన్ ఒపీనియన్.
హ్మ్.
ఇది నా ఒపీనియన్, నాకు నచ్చింది, నీకు నచ్చాలని రూల్ లేదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
నాకు నచ్చకపో నాకు నచ్చకపోవచ్చు, నీకు నచ్చవచ్చు కూడా.
అవును.
సో దానికి పెద్ద డిబేట్ కూడా అవసరం లేదు.
హ్మ్.
అనవసరంగా దీన్ని లాగుతున్నారు.
హ్మ్.
దీనివల్ల యాక్చువల్లీ ఆ బూట్ కట్ సినిమాకి అడ్వాంటేజ్ అయితే మంచిదే.
హ్మ్.
హోప్ నా వల్ల టికెట్లు తగ్గుతున్నాయి, పండగ చేసుకోండి అని ఫీల్ అవుతా.
ఓకే. మిమ్మల్ని చాలా చోట్ల చాలా ఇంటర్వ్యూలో కూడా మిమ్మల్ని తిట్టారని చెప్పని కూడా అన్నారు. అయినా సరే మీరు మీ మీ పద్ధతి అది కాదని చెప్పని మీరు వీడియో కూడా రిలీజ్ చేయడం జరిగింది.
అది నా సంస్కారం.
మీ సంస్కారం అది, మీ మీ సంస్కారం అని చెప్పని వీడియో కూడా రిలీజ్ చేయడం జరిగింది. ఏంటి ఏమని తిట్టారు అసలు, ఏంటి ఏమన్నారు? మీరు మీరు ఎక్కడ హర్ట్ అయ్యారు?
యా,
ఎందుకంటే జనరల్గా మీరు ఏంటంటే చాలా ఇప్పుడు మీరు ఇప్పుడైనా కాదు చాలా ఇయర్స్ నుంచి మీరు చేస్తున్నారు, కూల్గానే మీరు డిఫెండ్ చేసుకుంటారు.
కూల్గా ఉంటాను, కూల్గా ఉంటాను.
కానీ మీరు రియాక్ట్ అయ్యి, అవును రైట్, అదే రియాక్ట్ అయ్యారు.
ఇప్పుడు కూడా కూల్గానే రియాక్ట్ అయ్యాను. ఎందుకు అయ్యానంటే ఆయన కొన్ని కపుల్ ఆఫ్ థింగ్స్. ఫస్ట్లీ వాడు వీడు అని సంబోధించారు, అక్కడ రెస్పెక్ట్ ఇవ్వలేదు.
ఓకే.
సెకండ్ ఏంటంటే నా బాడీ షేమింగ్ చేశారు, ఫేస్ని టమాటో లాగా ఉంది,
అవును.
నీ నీ ఫేస్లో నా నీ నీ నోట్లో నా టమాటో అన్నాడు. చాలా వల్గర్ అది.
ఓకే.
అంటే మీకు అర్థమవుతుంది కదా దాని సెన్స్ ఏంటో.
యా యా.
ఇంకా పతాక స్థాయికి ఎక్కడ రీచ్ అయిందంటే లాస్ట్కి ధమ్కీ ఇచ్చాడు, నేను సినిమాల్లో లేకపోతే అయిపోయి వేరేలాగా ఉండేది. అంటే ఏంది, ఫిజికల్లీ లిక్విడేట్ చేస్తారా?
అవును.
ఫిజికల్లీ లిక్విడేట్ అంటే నామరూపాలు లేకుండా చేస్తారా జనాల్ని? వైలెన్స్లోకి దిగుతారా? అంటే ఏం, what are you trying to say? అంటే what precedent are you trying to set? So ఒక రెస్పాన్సిబుల్ ఒక హీరో అని చెప్పుకొని తిరుగు తిరిగే వాళ్ళు ఇలా మాట్లాడతారా? అంటే మిమ్మల్ని ఇన్స్పైర్ అయ్యి కొంతమంది ఉంటారుగా, వాళ్ళు కూడా ఇలా చేస్తారు.
అవును.
సో అక్కడ నాకు పెద్ద ప్రాబ్లం అయింది. మధ్యలో ఇంకోటి ఏంటంటే ఏదో తెలంగాణ ఏదో కించపరిచి కించపరిచారు.
మీరు స్లాంగ్ని తక్కువ చేసి చేశారని చెప్పని అన్నారు, మాట్లాడారని చెప్పని.
అక్కడ బ్రెయిన్లెస్ పీపుల్కి అర్థం కాని ఏంటంటే వాళ్ళకి ఐక్యూ లెవెల్ చాలా తక్కువ ఉంది. టెన్త్ క్లాస్ పోరోడు కూడా కొంచెం ఎక్కువ బ్రెయిన్ ఉంటుంది. వాళ్ళకి ఏంటంటే ఒక ఆథెంటిసిటీ లేదు సినిమాలో.
ఓకే.
ఇప్పుడు మనము ఒక పుష్ప పుష్ప సినిమా ఒక ఏరియాలో జరుగుతుంది కదా, అక్కడ నువ్వు తీసుకెళ్ళి ఎవరైనా తెలంగాణ ఇక్కడ తెలంగాణ స్లాంగ్ మాట్లాడే వాళ్ళు ఆంధ్ర మాట్లాడితే ఆంధ్ర స్లాంగ్ అప్పినట్టు ఉంటుంది అసలుకి.
అవును. నల్లమల ఫారెస్ట్లో జరుగుతుంది. అవును. నెల్లూరు నెల్లూరు స్లాంగ్ చిత్తూరు అటువైపు డిఫరెంట్ ఉంటుంది.
ఇప్పుడు నే అది అప్పదు కదా. అప్పుడు నువ్వు చూస్తున్నా చూస్తున్నప్పుడు సినిమాని పంటి కింద రాయిలాగా ఉంటుంది.
అవును.
అది నేను చెప్పా. ఇప్పుడు కొంతమంది ఏదో చెప్తున్నారు ఏంటంటే అరే ఏంద్రా ఇది అనే ఫీలింగ్ వస్తుంది, ఇది ఇలాగా అదే అనే ఫీలింగ్ వస్తుంది.
కన్ఫ్యూజ్ అవుతూ ఉంటారు లాంగ్వేజ్లో. అవును.
ఇప్పుడు మనము బ్రిటిష్ బ్రిటిషర్స్ని పెట్టినప్పుడు తెలుగు సినిమాల్లో ఒక డిఫరెంట్ స్టైల్లో మాట్లాడేస్తూ ఉంటారు కదా తెలుగు, అలా ఉండదు కదా.
అవును. ఖచ్చితంగా.
అది నేను అంటుంది, అది లేకపోతే ఒక బాంబేలో జరుగుతున్న బ్యాక్డ్రాప్లో జరుగుతున్న సినిమాలో తెలుగు మాట్లాడుతుంటారు, అది ఓకే, కన్వీని జనాలు తెలుగు ఆడియన్స్కి కన్వీనియన్స్ సేక్ అలా చేస్తారు.
హ్మ్. హ్మ్.
బట్ అథెంటిక్గా ఉంటే మంచిగా అనిపిస్తుంది కదా మనకి.
అవును.
సో అది నేను చెప్పాను. దాన్ని ఏంటంటే రాంగ్గా పోర్ట్రే చేస్తున్నారు, ఎందుకంటే వాళ్ళకి బ్రెయిన్ లేదు కాబట్టి.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఏం చెప్తున్నారంటే నేను ఆంధ్ర వాళ్ళని కించపరిచానంట, అంటే ఆంధ్ర వాళ్ళని తీసుకొచ్చి యాక్ట్, అరే ఆంధ్ర వాళ్ళని కాదు, యాక్టర్స్ ఆథెంటిసిటీ లాంగ్వేజ్ వచ్చిన వాళ్ళని తీసుకొచ్చి పెట్టాలి.
హ్మ్. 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 మన మీరు అప్పుడు మీరన్నట్టుగా రైట్, మీరన్నట్టుగా ఆంధ్ర వాళ్ళని తీసుకొచ్చారు, లేదంటే తెలంగాణ వాళ్ళు పెట్టలేదని చెప్పని ఇలా అనుకుంటే, మన తెలుగు ఇండస్ట్రీలో చాలా మంది బయట స్టేట్ వాళ్ళు చాలా మంది రన్ చేస్తున్నారుగా.
అదే అదే సిల్లీ డిబేట్ అది. ఇంకా వాళ్ళకి బ్రెయిన్ లేదు, ఏదో డిస్కషన్ వేరే డైరెక్షన్ టాంజెంట్లో తీసుకెళ్దామని ట్రై చేస్తున్నారు.
హ్మ్. హ్మ్.
కానీ పీపుల్ Are intellectuals, వాళ్ళకి చాలా బ్రెయిన్ ఉంది.
హ్మ్.
సో కాల్డ్ సినిమా ఇండస్ట్రీలో ఉన్న ఎవడో ప్రొడ్యూసర్, సమ్ ప్రొడ్యూసర్ అంట, ఏదో వీడియో చూస్తున్నా, ఆయన ఆయన ఏదో మాట్లాడుతున్నాడు దట్ ఏదో ఈ డైలాగ్కి సంబంధించి.
హ్మ్. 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 హ్మ్.
సో ఆయనకు అదే చెప్తున్నా, సార్ మీకు అర్థం కాలేదు, మీకు మీరు ప్రొడ్యూసర్ అయ్యారో ఎలా అయ్యారో కూడా తెలియదు నాకు, మీకే చెప్తున్నా, మీకు అర్థం కాలేదు, కొంచెం ఇంకా బెటర్ అండర్స్టాండింగ్ తెచ్చుకోండి, జనాలు ఏం మాట్లాడుతున్నారు అర్థం చేసుకోవడానికి ట్రై చేయండి, అప్పుడు అప్పుడు చేయండి సినిమాలు, మీ సినిమాలు సక్సెస్ఫుల్ అవుతాయి.
హ్మ్. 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 హ్మ్.
అండ్ ఇంకోటి ఏం చెప్తున్నా అంటే కష్టపడి చేస్తున్నారు సినిమాలు, ఎలా అలా ఎలా రివ్యూతో డిసైడ్ చేసేస్తావు, ఈ రివ్యూ అనేది నేను కనిపెట్టానా ఏంటి, did I term this review అనే కాన్సెప్ట్.
హ్మ్. హ్మ్. హ్మ్.
అండ్ నువ్వు ఫిలిం ఇండస్ట్రీ నుంచి వచ్చావు కదా, నీకు తెలుసు కదా ప్రొడ్యూసర్ బాధలు, నా మేము చేసిన సినిమాలు కూడా రివ్యూస్ ఇచ్చారు, సినిమాలు ఫ్లాప్ అయిన రోజులు ఉన్నాయి, మేమైనా ఏడ్చామా?
హ్మ్.
సినిమా బాగుంటే హిట్ అవుతాయి.
హ్మ్.
Understand the rules of the game, అప్పుడే రండి, లేకపోతే ఇష్టం వచ్చినట్టు తీసి పడేస్తానని సినిమాలు అందరూ ఆదరించాలంటే అవ్వదు.
ఓకే. హ్మ్.
యా.